Hello friends, welcome back. మనం ముఖ్యంగా పుస్తక ప్రియులకి హిగిన్బోథమ్స్ అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏ రైల్వే స్టేషన్లో అయినా సరే పుస్తకాలు కొనాలంటే పుస్తక ప్రియులు ఒకప్పుడు అనమాట హిగిన్ బాదమ్స్కి వెళ్ళి కొనేవాళ్ళు. రైలు ప్రయాణంలో కావచ్చు, లేకపోతే మామూలుగా కావచ్చు. మరి హిగిన్ బాదమ్స్ బుక్ స్టోర్స్ అనమాట చాలా ఫేమస్గా ఉండే ఎప్పటి నుంచో. కానీ ఇప్పుడు అవి కనపడటం లేదు. ఎందుకని అనే దాని గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. అసలు దాని చరిత్ర ఏమిటి, అదంతా కూడా ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారు, మరి దాని ప్రస్థానం ఎలా ఉండేది, అదంతా కూడా మనం తెలుసుకుందాం. ఓకే, ఈ ఇండియన్ బుక్ స్టోరు ఇది చాలా పెద్ద చైన్. ఒకప్పుడు వీళ్ళు బుక్స్ అమ్మటమే కాదు, పబ్లిష్ చేసేవాళ్ళు, ప్రింటింగ్ కూడా చేసేవాళ్ళు, స్టేషనరీ కూడా అమ్మేవాళ్ళు ఒకప్పుడు. ఇది ఎప్పుడు ప్రారంభమైందయ్యా అంటే పద్దెనిమిది వందల నలభై నాలుగు. చూడండి, అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే రోజులు అనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ అనే పేరుతో ఆ రోజుల్లో ప్రారంభమైంది. సరే, మరి ఈ ప్రస్థానం ఎలా సాగింది? అసలు మొట్టమొదట ఎక్కడ పెట్టారయ్యా అంటే షాపు మౌంట్ రోడ్, చెన్నైలోని మౌంట్ రోడ్లో మొట్టమొదటి బుక్ స్టోర్ని స్థాపించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా బుక్ చైన్ని విస్తరిస్తూ అనమాట వివిధ రాష్ట్రాల్లో రైల్వే స్టేషన్లో కానీ అక్కడ కానీ పెడుతూ జైత్రయాత్ర సాగింది. అది ఎలా సాగింది ఏంటి చూద్దాం. అసలు ఈ హిగిన్ బాదమ్స్ అనేటువంటిది ఒక బ్రిటిష్ ఆయన పేరు, బ్రిటిష్ వ్యక్తి పేరు. ఈయన అనమాట ఒక షిప్లో చెన్నైలో దిగాడు. చెన్నైలో దిగినప్పుడు అనమాట ఆ తర్వాత అది ఎప్పుడు దిగింది చూడండి, పద్దెనిమిది వందల నలభై పద్దెనిమిది వందల నలభై అంటే క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై. సరే, ఇప్పుడు సామాన్య శకం అంటున్నారు అనుకోండి. ఆ పద్దెనిమిది వందల నలభైలో ఆ చెన్నై పోర్టులో దిగి ఆయన ఏదో ఒక పని ఎదుర్కోవాలి కాబట్టి ఆయన ఏం చేశాడంటే అప్పుడు ప్రొటెస్టెంట్ మిషనరీస్ ఒక బుక్ షాప్ను నడుపుతుండేవాళ్ళు. దాంట్లో ఈయన లైబ్రరీగా చేరాడు, ఈ హిగిన్ బాదమ్స్ అన్న ఆయన చేరి అక్కడ అనమాట కొంతకాలం నాలుగు సంవత్సరాల చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉండగా ఆ షాపుని వాళ్ళు మెయింటైన్ చేయలేక వాళ్ళు అనమాట ఈయనకి అమ్మేశారనమాట. ఎవరికి? హిగిన్ బాదమ్స్కి. ఈ హిగిన్ బాదమ్స్ ఏం చేశాడంటే ఈయన మేధకి పదును పెట్టి కొత్త కొత్త దారుల్లోకి ఈ షాపులను మన్నించాడు. హిగిన్ బాదమ్స్ దాన్ని కొనేసి పద్దెనిమిది వందల నలభై నాలుగులోనే.
కొనేసి ఈయన ఏం చేశాడు, ఇండియా మొత్తం మీద పెట్టాలని ఆలోచించాడు. ఆ తర్వాత అట్లా కాదు, మనకి అందుబాటులో ఉన్నటువంటి వాటిలో పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. మొట్టమొదట మౌంట్ రోడ్లో ఉన్నటువంటిది ఇప్పటికీ చాలా పురాతనమైన, ఇండియాలో అత్యంత ఓల్డెస్ట్ బుక్ స్టోర్ ఏది అంటే మౌంట్ రోడ్లో ఉన్నటువంటి హిగ్గిన్ బోథమ్స్ బుక్ స్టోరే. అంటే చూడండి, మరి అక్కడికి ఎవరెవరు వచ్చేవాళ్ళు అంటే ఆ బుక్ షాప్ను మంచిగా డెవలప్ చేసాడు ఆయన. దాంతో అనమాట ఆ చెన్నైలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ప్రముఖులు, బాగా చదువుకున్న వాళ్ళు, అప్పుడు మహారాజాస్ వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా, మైసూరు మహారాజా, తర్వాత అప్పుడు ప్రధానమంత్రి, బ్రిటిష్ ప్రధానమంత్రి ఎవరు, యాట్లీ, క్లెమెంట్ యాట్లీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా హిగిన్ బాదమ్స్ని సందర్శించి పుస్తకాలు కొనటం, అక్కడ మాట్లాడటం అదంతా చేస్తుండేవారు. దాంతో దీన్ని చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చేసినాయి అనమాట. ప్రజలు కూడా బాగా ఆదరించడం మొదలుపెట్టారు ఈ షాపుని. జాన్ ముర్రే అని చెప్పేసి ఆయన ఒక ఎడ్యుకేషనిస్ట్. ఆ రోజుల్లో లార్డ్ మెకాలేకి ఉత్తరం రాస్తూ ఆయన ఏమని రాశాడో చూడండి. ఈ హిగిన్ బాదమ్స్, మౌంట్ రోడ్లో ఉన్న హిగిన్ బాదమ్స్ నాకు చాలా ప్రియమైనటువంటిది, ఎందుకంటే అక్కడ దొరకని పుస్తకం అంటూ ఉండదు. అక్కడ మనకి యూరప్లో ఏ పుస్తకాలు వస్తాయో వెంటనే ఇక్కడ తెప్పిస్తారు. సోక్రటీస్ కావచ్చు, మన ప్లేటో కావచ్చు, ఫిలాసఫర్స్ అనమాట అక్కడ ఫిలాసఫర్స్, గౌతే కావచ్చు, షిల్లర్ కావచ్చు, ఎవరి పుస్తకాలైనా సరే వెంటనే లేటెస్ట్ అక్కడ వచ్చిన ఇక్కడికి తెప్పించేస్తుంటారు. ఆ విధంగా నేను అక్కడ కొంటూ ఉంటాను పుస్తకాలు. ఇది నా చాలా ప్రియమైన బుక్ షాప్ అని చెప్పి రాశాడు అనమాట ఆయన. విక్టర్ హ్యూగో బుక్ కూడా నేను ఇక్కడే కొన్నాను, లేటెస్ట్గా వచ్చింది. అంత లేటెస్ట్గా పుస్తకాల షాపుని నేను మెయింటైన్ చేస్తున్నాడు హిగిన్ బాదమ్స్ అని చెప్పి రాశాడు అనమాట. ఈ హిగిన్ బాదమ్స్ అనమాట పుస్తకాలు ఒక్కటే అమ్మితే ఎక్కువ లాభాలు రావట్లేదని ఏమో స్టేషనరీ కూడా అమ్మటం ప్రారంభించాడు. పక్కన ఇంకొక అవుట్లెట్ పెట్టి స్టేషనరీ, రకరకాలైనటువంటి స్టేషనరీ, తర్వాత పబ్లిషింగ్, ప్రింటింగ్లో కూడా దిగారు. మంచి లాభదాయకంగా నడిచింది అట్లా అనమాట. ఈయన ఇంకోటి ఏం చేశాడంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో కూడా జరిగింది ఏంటి, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ రూలింగ్ని రాణిగారి చేతిలో పెట్టారు. అంటే క్వీన్ చేతిలో, బ్రిటిష్ క్వీన్ చేతిలో పరిపాలన అంతా అక్కడే జరిగేది. చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ అనమాట చరిత్రలో. దాన్ని ఏం చేశాడనమాట, ఆ క్వీన్స్ ప్రొక్లమేషన్ని ఈ హిగిన్ బాదమ్స్ ప్రింట్ చేసి తమిళ్లోను ఇంగ్లీష్లోను ప్రింట్ చేసి ఈయన అందరికీ పంచాడు, జనసామాన్యానికి అందరికీ. దాంతో అనమాట ఈయనకి మంచి మరి రాజస్థానంలో కూడా మంచి పలుకుబడి లభించింది అనమాట. దాంతో ఈ రాచకుటుంబాల్లో కానీ దాంట్లో కానీ మరి రాయల్ హైనెస్ అంటారు కదా, అలాగా ఈ స్కాట్లాండ్, వేల్స్ రాజ కుటుంబాలు అక్కడ వరకు కూడా అనమాట. ఈయన అఫీషియల్ బుక్ సెల్లర్గా మారిపోయాడు. వాళ్ళకి కూడా అంత ఫేవర్గా అయిపోయాడు పై పై స్థాయిలో కూడా. దాంతో ఈయనకి ఎదురు లేకుండా పోయింది. చూడండి, ముందే చెప్పుకున్నాం కదా, ప్రైమ్ మినిస్టర్స్ వచ్చేవాళ్ళు ఇక్కడికి, మైసూరు మహారాజులు వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ఇక్కడికి. తర్వాత కన్నమెరా లైబ్రరీ తెలుసు, చెన్నైలో చాలా పాత లైబ్రరీ, ఓల్డెస్ట్ లైబ్రరీ. ఆ లైబ్రరీకి కూడా అఫీషియల్ బుక్ సప్లయర్గా నియమించబడ్డాడు ఈయన. అట్లా అనమాట ఈయన ప్రభావం ముందుకు వెళ్తూ ఉంది. ఆ తర్వాత హిగిన్ బాదమ్స్ అండ్ కో అనే పేరుతో వ్యాపారాన్ని మార్చాడు, పేరు మార్చాడు అనమాట వ్యాపారం. అట్లా హిగిన్ బాదమ్స్ అండ్ కో అని చెప్పేసి అట్లా చేసి ప్రముఖమైన రైల్వే స్టేషన్ ఎక్కడైతే రైలు వెళ్తుందో అక్కడ అనమాట ఒక బుక్ షాప్ పెట్టేశాడు మంచిగా, అవుట్లెట్ అనమాట. హిగిన్ బాదమ్స్ అండ్ కో అని చూస్తుంటాం మనం, ఎంతోమందిని చూస్తుంటాం రైల్వే స్టేషన్లో కదా. అరే హిగిన్ బాదమ్స్ ఎక్కడుంది అని చెప్పి అంటాం. అంటే అంత దగ్గర అయిపోయింది మనకి హిగిన్ బాదమ్స్ ఆ అవుట్లెట్, బుక్స్ అమ్మే అవుట్లెట్స్. ఆ విధంగా అనమాట సౌత్ ఇండియాలో ఇంచుమించు అన్ని రైల్వే స్టేషన్లు అనమాట, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మరి ఇది మహా మహారాష్ట్రలో కూడా కొన్ని ప్రాంతాల్లో అటువైపు కూడా పెట్టారు. అట్లా అనమాట. మరి చాలా రైల్వే స్టేషన్లో ఈ యొక్క హిగిన్ బాదమ్స్ ఈ బుక్ స్టోర్స్ని పెట్టడంతో ఇంటింటి పేరుగా మారిపోయింది హిగిన్ బాదమ్స్ అనేటువంటిది అనమాట. ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఇచ్చాడు, పెద్ద ఆయన చనిపోయిన తర్వాత అబ్బాయి నడిపించడం ప్రారంభించాడు వాళ్ళ కుమారుడు సిఎస్ హిగిన్ బాదమ్స్ అంటారు ఆయన. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే నాలుగు వందల మంది పనిచేసేవాళ్ళట దీంట్లో, ఈ కంపెనీలో అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే బెంగళూరులో కూడా మొట్టమొదటి బుక్ స్టోర్ను పెట్టిన ఘనత ఈ హిగిన్ బాదమ్స్ వాళ్ళదే. పంతొమ్మిది వందల ఐదులో పెట్టారు. ఇప్పటికీ అదే oldest book store in Bengaluru కూడా. తర్వాత కాలక్రమేణా ఏమైందంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్పెన్సర్ గ్రూప్కు చెందినటువంటి John Robinson, John O Robinson అనమాట, ఆయన పర్చేజ్ చేశాడు ఈ కంపెనీ. ఆ తర్వాత పోను పోను అనమాట నైన్టీన్ ఫార్టీ ఫైవ్ పంతొమ్మిది వందల నలభై ఐదుకి వచ్చేసరికల్లా ఈ అనంతకృష్ణన్ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి అమాల్గమేషన్ గ్రూప్ అనమాట, బిజినెస్ హౌస్ వాళ్ళు పర్చేజ్ చేశారు హిగ్గిన్ బాదమ్స్. చేసే కాలక్రమంలో కొద్దిగా మరి ఈ లార్జెస్ట్ బుక్ స్టోర్గా ఎప్పటి వరకు ఉండేది అంటే పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా లార్జెస్ట్ బుక్ స్టోర్గానే ఉండేది ఇది. తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్, తర్వాత రాజగోపాలాచారి, ఇట్లాంటి ప్రముఖమైనటువంటి ఆ రెవరెండ్ మిల్లర్ అంటే మెడ్రాస్ క్రిస్టియన్ కాలేజ్ ఫేమస్ కదా, దాన్ని స్థాపించిన ఆయన అనమాట. ఇలాంటి ప్రముఖులు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి అనమాట బుక్స్ కొనటం, చదవటం ఇలాంటివి చేసేవాళ్ళు అనమాట. అంత ప్రఖ్యాతి పొందినటువంటిది. పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా హిగిన్ బాదమ్స్ మరి అతిపెద్ద బుక్ స్టోర్గా ఉండేది. ఆ తర్వాత తర్వాత ఇప్పుడు ఇరవై రెండు బ్రాంచెస్ మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉన్నాయి. అయితే మౌంట్ రోడ్లో ఉన్నటువంటి, చెన్నై మౌంట్ రోడ్లో ఉన్నటువంటి లైబ్రరీ సారీ బుక్ స్టోర్ ఇప్పటికీ అలాగే ఉంది. అది భారతదేశంలోనే అతి పురాతనమైనటువంటి బుక్ స్టోర్గా పరిగణించబడుతుంది. అలాగే బెంగళూరులో కూడా ఉన్నటువంటి హిగిన్ బాదమ్స్ బుక్ స్టోర్ కూడా బెంగళూరులో చాలా పాత బుక్ స్టోర్ ఏదంటే దాన్ని అని చెప్తారు. అట్లా అనమాట ఒక చరిత్రని సృష్టించారు. ఆ విధంగా ప్రస్తుతానికి ఎక్కడెక్కడ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకల్లో మాత్రం అన్ని ఈ నాలుగు రాష్ట్రాలు కలిపి ఇరవై రెండు బ్రాంచ్లు మాత్రం ప్రస్తుతం నడుస్తున్నాయి అన్నమాట. అది దీని యొక్క చరిత్ర. హిగిన్ బాదమ్స్ హిగిన్ బాదమ్స్ అంటూ ఉంటాం కదా, దాని గురించి కొద్దిగా మరి చర్చించాలని చెప్పి ఈ రెండు మాటలు చెప్పాను. ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే దీన్ని మీ ఫ్రెండ్స్కి పంపించండి, ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Have a nice day.